యూపీ ఉత్తరప్రదేశ్ సంబంధించి పద్నాలుగు సీట్లు కదా ఇప్పుడు?
అవును,
పద్నాలుగు సీట్లలో బీజేపీ ఏడు ఉన్నట్టుంది.
అవును, అవును.
సిట్టింగ్. అక్కడ పరిస్థితి ఏంది?
వాస్తవంగా బీజేపీకి సంబంధించి ఏంటంటే ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గెలవటానికి ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు దఫా జరిగే ఎలక్షన్స్ లో ఈ పద్నాలుగులో బీజేపీ ఎక్కువ సీట్లు ఏం గెలవలే గత సంవత్సరం. దాంట్లో బిఎస్పి నాలుగు గెలిచింది, ఎస్పీ గెలిచింది మేజర్ గా, తర్వాత బిఎస్పి మన బీజేపీ ఉంది. కానీ ఇప్పుడు ఈ సీట్లలో ప్రధానంగా ఎస్పీ బలంగా ఉంది, తర్వాత బి బిఎస్పి బలంగా ఉంది. ఈ రెండు వేరువేరుగా పోటీ చేస్తున్నాయి. వాస్తవంగా ఇప్పుడు అక్కడ ఎస్పీ కూటమిలో కాంగ్రెస్ ఎస్పీ కలిసి పోటీ చేస్తున్నాయి, తర్వాత బిఎస్పి సపరేట్గా పోటీ చేస్తుంది, తర్వాత బీజేపీ సపరేట్గా పోటీ చేస్తుంది. అక్కడ మేనకా గాంధీ పెద్ద ఎత్తున సుల్తాన్పూర్ సంబంధించి మేనకా గాంధీ పోటీ చేస్తుంది. మేనకా గాంధీ సీటు కూడా ఇప్పుడు ఓడిపోద్దని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దాని మీద కూడా అక్కడ గతంలో ఆమె చాలా yes B J P candidate, అది గెలవటానికి ఒక ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లో ఉంది.
B J P candidate,
అయితే ఏంటంటే అక్కడ ఒక రెండు సీట్ల కంటే ఎక్కువ ఈసారి బీజేపీ గెలవదు అనేది పెద్ద ఎత్తున చర్చలో ఎస్ పద్నాలుగు.
పద్నాలుగు
ఆ దాంట్లో కారణం ఏంటంటే ఒకటి ఆజంగఢ్ పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో ములాయం సింగ్ ఫ్యామిలీకి అదొక ఆ కంచుకోట లాంటి ప్రాంతం. పోయినసారి అఖిలేష్ యాదవ్ కూడా దాని నుంచి పంతొమ్మిదిలో గెలిచిన పరిస్థితి ఉంది. తన సీఎం అయిన తర్వాత దాని నుంచి ఉప ఎన్నికలు వచ్చినాయి. కాబట్టి మెయిన్ ఇప్పుడు జరిగే ఈ పద్నాలుగులో ఎక్కువ బెల్ట్ అనేది సమాజ్వాదీ పార్టీకి, తర్వాత బిఎస్పికి బలం ఉన్న ప్రాంతాలు. కాబట్టి ఈ ఫేజ్ లో వాళ్ళు అనుకున్నట్టు యూపీలో పెద్ద ఎత్తున సీట్లు వస్తాయని ఆశ ఏం లేదు, అక్కడ గెలిచే అవకాశం లేదు. ఆ రకంగా చూసినప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఈ దఫా జరిగిన ప్రచారంలో కూడా పెద్ద ఎత్తున బీజేపీ అగ్రనాయకత్వం కూడా పాల్గొనలేదు. వాస్తవంగా పాల్గొనలేదని అనేకంటే అక్కడ పాల్గొంటే ఓట్లు రావనే ఫీలింగే ఎక్కువ ఉంది. అక్కడ ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు రాజ్పుత్ ఇష్యూ మళ్ళీ ఈ ప్రాంతంలో కూడా ఉంది. సో రాజ్పుత్లు కూడా ఏ మేజర్ గా ఉన్నారు వాళ్ళు. తర్వాత ఎస్సీ సామాజిక వర్గం షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి బీఎస్పీకి వస్తుందని. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే బీఎస్పీకి సంబంధించి నాలుగు సీట్లు గతంలో ఉన్నాయి. ఆ సిట్టింగ్ సీట్ ఇప్పుడు కోల్పోతే అవి ఎస్పీకి లాభం జరిగిద్ది అనే చర్చ కూడా జరుగుతుంది. అంతిమంగా ఇండియా బ్లాక్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఎస్పీ కూటమి ఏదైతే ఉందో అవే దీంట్లో ఎక్కువ మెజారిటీ సీట్లు అవి గెలిచే అవకాశం ఉంది. ఒక రెండు సీట్ల కంటే ఎక్కువ బీజేపీ గెలవదు అనేది కూడా మనకి ఉత్తరప్రదేశ్ ఈ దఫా ఆరో దఫా చూసినప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏమన్నా?
నెక్స్ట్ చూసినప్పుడు బీహార్ వాళ్ళకి ఆశలున్న ప్రాంతం.
అవును, బీహార్
వాస్తవంగా ఎనిమిది సీట్లకి ఇప్పుడు బీహార్ లో ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో ఏడు బీజేపీ ఉంది.
సో బీజేపీ ఏడు సీట్లకు గెలిచినా కానీ ఇప్పుడు ఆ ఏడు సీట్లు నిలబెట్టుకోవటం అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా అయింది బీజేపీకి. ఎందుకంటే ప్రముఖమైన బీజేపీకి సంబంధించిన ఆ లీడర్లందరూ అక్కడ కేంద్రీకరణ చేసి పనిచేస్తున్నా కానీ అక్కడ ప్రధానంగా అలయన్స్ పార్టీలు లెఫ్ట్, కాంగ్రెస్, తర్వాత ఆర్జేడీ, ఈ మూడు సంబంధించిన పార్టీలు ఏవైతున్నాయో ఈ మూడు ఒకవైపు కూటమి కట్టడం, తర్వాత ఈ ఎనిమిది ప్రాంతాల్లో పోయినసారి బీజేపీ గెలవటానికి కూడా ఇవి విడివిడిగా పోటీ చేయటమే కారణం. సో ఇప్పుడు ఇవన్నీ ఒక కూటమిలోకి ఇండియా బ్లాక్ లోకి రావటం ఫలితంగా బీజేపీకి టఫ్ ఫైట్ ఇస్తున్నాయి. అక్కడ వస్తున్న సర్వేల ప్రకారం ఏంటంటే ఒక మూడు సీట్ల వరకు బీజేపీ గెలిస్తే మిగతా సీట్లన్నీ ఆ మిగతా కూటమి గెలుస్తుంది అనేది ఇప్పుడు బీహార్లో పెద్ద ఎత్తున చర్చలోకి వస్తుంది. అది బీహార్కి సంబంధించిన దాంట్లో ఏమిటంటే అక్కడున్న ఏదైతే ఆర్జేడి పవర్ఫుల్ పార్టీగా ముందుకు వచ్చింది, ఆర్జేడీని చూసి ఇప్పుడు ఆ బీజేపీ భయపడాల్సిన ఒక దుస్థితిలోకి నెట్టివేయబడ్డది. తర్వాత లెఫ్ట్, వాస్తవంగా లెఫ్ట్ ఎక్కువ మద్దతు ఇస్తుంది ఇప్పుడు అక్కడ. లెఫ్ట్ పార్టీలు బలమైన పార్టీలు ప్యాకెట్లో ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న ఈ ఎనిమిది ఏదైతే పార్లమెంట్ పరిధిలో ఉన్నాయో అక్కడ ఎక్కువ లెఫ్ట్ పార్టీల యొక్క ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు కూడా ఇప్పుడు ఎలక్షన్స్ లో ఉన్నాయి ఆరో దాంట్లో. కాబట్టి ఇక్కడ బీజేపీకి సంబంధించి గతంలో ఓట్ల చీలిక వల్ల, ప్రతిపక్షాల చీలిక వల్ల గెలిచిన సీట్లు అవుతున్నాయో ఆ సీట్లను నిలబెట్టుకునే పరిస్థితి కూడా మనకి బీహార్లో ఉండదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత వాళ్ళకి ఇంకొక చిన్న రాష్ట్రం ఉంది, జార్ఖండ్ సీట్లు ఉన్నాయి.
జార్ఖండ్ నాలుగు సీట్లు.
సో జార్ఖండ్ జార్ఖండ్ నాలుగుకి నాలుగు వాళ్ళే.
ఉమ్, ఉమ్,
కానీ సార్ జార్ఖండ్ లో ఒక్క సీటు గెలిచే అవకాశం ఉంది, రాంచీ సీటు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆ వాళ్ళు దాని మీద ఆశలు పెట్టుకున్నారు, కానీ ఆ ఒక్క సీటు తప్ప మిగతా సీట్లలో బీజేపీ గెలిచే అవకాశం లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే అక్కడ హేమంత్ సోరెన్ ని అరెస్ట్ చేశారు సీఎం, ఆ మాజీ సీఎంని.
అరెస్ట్ చేసినారు మాజీ సీఎం. ఉమ్,
సో ఆయన అరెస్ట్ చేయటం వల్ల అక్కడ ఒక సానుభూతి పరిస్థితి ఉంది. తర్వాత ఈ జేజేఎం పార్టీని లేకుండా చేయటానికి ఒక ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్,
అంతిమంగా జార్ఖండ్ సంబంధించి కోల్ ఎక్కువ, బొగ్గు ఉంటది అక్కడ.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా బొగ్గు నిక్షేపాలు ఎక్కువ ఉన్న ప్రాంతం.
ఉమ్,
అదానీ బొగ్గు స్కామ్ కి సంబంధించిన లింకులు కూడా ఏ జార్ఖండ్ సంబంధించిన దాంట్లో ఉన్నాయని అక్కడ ట్రేడ్ యూనియన్ ఇష్యూస్, కార్మిక వర్గం పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తున్న ప్రాంతం, వెనకబడిన ప్రాంతంగా జార్ఖండ్ ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి జార్ఖండ్ లో బీజేపీ నాలుగు సీట్లలో ఒక్క సీటు కూడా, అది కూడా బాగా టఫ్ ఇస్తుంది రాంచీ సీటు, మిగతా సీట్లన్నీ ఓడిపోద్ది అనేది కూడా అక్కడ చర్చ జరుగుతున్న పరిస్థితి కూడా మనకి జార్ఖండ్ లో కనిపిస్తా ఉంది.
ఉమ్.
ఇక మనకి ఇంకా బీజేపీ ఈ ఎలక్షన్స్ లో ఆ, ముందుకొచ్చిన సీట్లలో ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్.
కాశ్మీర్ అవును.
సో జమ్మూ అండ్ కాశ్మీర్ లో అనంతనాగ్ రాజౌరి సీటు ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చలోకి వచ్చింది.
ఉమ్,
వాస్తవంగా ఇది పోయిన విడతలో జరగాల్సిన ఎలక్షన్ దీన్ని, కానీ ఆ విడతలో వాతావరణం బాగాలేదనే పేరుతోటి ఇప్పుడు వాయిదా వేశారు.
ఉమ్,
వాతావరణం ఏం బాగోపోవటం కాదు, అక్కడ మాజీ సీఎం పోటీ చేస్తుంది పీడీపీ పార్టీ నుంచి.
ఉమ్, ఉమ్,
ఆ, ముఫ్తీ పోటీ చేస్తుంది.
ఉమ్. మెహబూబా ముఫ్తీ.
ఎస్, ఆమె పోటీ చేయటం ఆమె పోటీ చేయటం తర్వాత బీజేపీ భయపడింది.
ఉమ్.
అక్కడ క్యాండిడేట్ ను కూడా పెట్టలేదు.
ఉమ్. ఉమ్.
అక్కడ National Conference plus P D P party మధ్యనే పోటీ ఉంది.
ఉమ్.
సో బీజేపీ అప్నా అనే ఒక చిన్న పార్టీకి మద్దతు ఇస్తుంది.
ఉమ్.
అక్కడ తర్వాత కాశ్మీర్ పండిట్లు కూడా ఎక్కువ ఉన్న ప్రాంతం అది. సో పండిట్ల నుంచి ఒక ఇండిపెండెంట్ పోటీ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా బీజేపీ మనందరికీ తెలుసు, పండిట్లో వాళ్ళ సెంటిమెంట్ ను ఉపయోగించుకొని పండిట్ల వైపు ఉన్నామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న బీజేపీ చివరికి ఆ పండిట్ల వైపు, కాశ్మీర్ పండిట్ల వైపు కూడా ఉండని పరిస్థితి ఉంటే అక్కడ నుంచి వాళ్ళకు క్యాండిడేట్ దొరికేవాడు.
ఉమ్. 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 ఉమ్.
కనీసం క్యాండిడేట్ దొరకని పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఇండియా బ్లాక్ సపోర్ట్ చేస్తున్న పార్టీల మధ్యనే పోటీ ఉంది తప్ప బీజేపీ ఎక్కడ సీన్ లో లేదు, కనీసం పోటీలో లేదు.
ఉమ్. ఉమ్.
ఈ వేరే వాళ్ళకి అంటే విభజన వాదులు ఎవరైతే ఉన్నారో, త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఎవరైతే సపోర్ట్ చేశారో, కాశ్మీర్ ప్రజలకి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేశారో వాళ్ళ అట్లాంటి పార్టీకి వాళ్ళు బీజేపీ అక్కడ మద్దతు ఇవ్వటం ఫలితంగా ఆ ఒక్క సీటు కూడా బీజేపీ గెలిచే అవకాశం కాదు కదా, బీజేపీ ఖాతాలోకి వచ్చే బీజేపీ అలయన్స్ పార్టీలు కూడా గెలిచే పరిస్థితి లేదు.
ఉమ్. ఉమ్.
ఆ రకంగా అనంతనాగ్ సీట్ అనేది వాళ్ళు కోల్పోయే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఉమ్.
తర్వాత మిగతా ప్రాంతాలు చూసుకున్నప్పుడు ఒడిశా గురించి ఇప్పుడు ఆ చర్చ వచ్చింది.
ఉమ్.
యాక్చువల్ ఒడిశాలో మనకి నవీన్ పట్నాయక్ తర్వాత బీజేపీ మధ్య చర్చలు జరిగినాయి.
ఉమ్. నవీన్ పట్నాయక్ ఉమ్.
వాళ్ళతో పొత్తు కుదిరిద్దనే ప్రచారం చేశారు.
ఉమ్.
కానీ నవీన్ పట్నాయక్ ఇప్పుడు తీవ్రంగా బీజేపీ మీద అటాక్ చేస్తుంది.
ఉమ్.
అక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఫస్ట్ మూడు విడతలు పార్లమెంట్ పోటీ జరిగినప్పుడు అప్పుడు పెద్ద ఎత్తున నవీన్ పట్నాయక్ ఏమి బీజేపీ మీద అటాక్ చేయలే.
ఉమ్.
అంటే బీజేపీ గెలుస్తుందేమనే ఆశలో ఆయన కూడా ఉన్నాడు.
ఉమ్.
కానీ మూడు విడతల్లో బీజేపీ ఓడిపోద్దని ఎప్పుడైతే ఆ ఫైనల్ అయిందో అక్కడ నుంచి నవీన్ పట్నాయక్ కూడా ఇప్పుడు విజృంభణ స్టార్ట్ చేశాడు.
ఉమ్.
బీజేపీ మీద తీవ్రమైన విమర్శలు చేస్తుండు. తర్వాత ఆ ఎవరైతే modi ఉన్నాడో modi మీద కూడా పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తుండు. ఒడిశా సంస్కృతి సాంప్రదాయాల్ని modi దెబ్బతీస్తుండు అనేది పెద్ద ఎత్తున చర్చలోకి తీసుకొచ్చిండు. ఆ రకంగా ఒడిశాలో ఉన్న ఆరు సీట్లకు సంబంధించి కూడా అక్కడ బీజేపీకి తర్వాత ఈ నవీన్ పట్నాయక్ పార్టీకి మధ్య, తర్వాత కాంగ్రెస్ సంబంధించిన ఈ మూడింటి మధ్య త్రిముఖ పోటీ అనేది జరగబోతుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు లేవు.
ఉమ్.
నవీన్ పట్నాయక్ అటు కాంగ్రెస్ కి నేను బీజేపీకి దూరంగా ఉంటా అని ప్రకటించిండు.
ఉమ్.
కానీ ఎక్కువ శాతం ఆయన ఇండియా బ్లాక్ సంబంధించి ప్రధానమంత్రి అభ్యర్థిస్తే వస్తాను, అప్పుడు పెద్ద ఎత్తున ఫస్ట్ లో ఇండియా బ్లాక్ లో కూడా తన భాగస్వామ్యం అయిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పదవి మీద ఆయనకు ఒక ఆకాంక్ష ఉంది.
ఉమ్.
సో దానికోసం ఆయన ఇండియా బ్లాక్ దూరం అయిండు. అంతిమంగా బీజేపీ వ్యతిరేకమైన పవనాలే ఒడిశాలో వీస్తున్నాయి.
ఉమ్.
అక్కడ అసెంబ్లీ కూడా ఆ బీజేపీ గెలిచే పరిస్థితి లేదనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక ఫైనల్ మొత్తం ఈ ఆరో విడతలో ఉన్న కీలకమైన రాష్ట్రం వెస్ట్ బెంగాల్.
ఉమ్. ఉమ్.
మనకి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ సంబంధించి ఎనిమిది సీట్లలో బీజేపీ ఆ మూడు సీట్లు ఉంటే మిగతా సీట్లు మొత్తం తృణమూల్ చేతుల్లోనే ఉంటాయి, టీఎంసీలో.
టీఎంసీ
ఈ తృణమూల్లో ఉన్నాయి కూడా ఎవరు? సువేందు అధికారికి సంబంధించిన ప్రాంతం ఇది, తనకు ప్రాబల్యం ఉన్న ప్రాంతంలో ఇప్పుడు ఎలక్షన్ జరగబోతుంది. సో ఈ సువేందు అధికారి తృణమూల్ నుంచి బీజేపీలోకి పోయి బీజేపీ నుంచి గవర్నమెంట్ కు ప్రయత్నం చేసి పోయినసారి అసెంబ్లీలో ఎక్కువ సీట్లు గెలిచిన పార్లమెంట్ లో పద్దెనిమిది సీట్లలో గెలిచిన పరిస్థితి ఉంది. ఆ పద్దెనిమిదిలో ఆ యూపీ ఇప్పుడు ఉన్న దాంట్లో మూడు సీట్లు మాత్రమే ఉన్నాయి. అయితే సువేందు అధికారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళకి టికెట్లు ఇచ్చుకోవడం, తర్వాత అక్కడ త్రిముఖ పోటీ. వాస్తవంగా ఏంటంటే ఈ ఎలక్షన్ ఈ విడతలో లెఫ్ట్ లెఫ్ట్ చాలా బలమైన అభ్యర్థులను పెట్టింది. సో అటు తృణమూలు, తర్వాత లెఫ్ట్ కాంగ్రెస్ కూటమి ఒకవైపు, తర్వాత బీజేపీ కూటమి ఒకవైపు ఉండటం వల్ల బీజేపీకి సంబంధించి ఇప్పుడున్న ఆ మూడు సీట్లలో కూడా ఒక సింగిల్ సీటే గెలుస్తుంది అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ ఉన్న మూడిట్లో రెండు సీట్లని కోల్పోయే అవకాశం ఉంది అక్కడ. ఓవరాల్ గా చూస్తే వెస్ట్ బెంగాల్లో అధికారంలోకి వస్తాం. నరేంద్ర modi ఒక ప్రకటన చేశాడు ఆ ఐదో విడత అయిపోయిన తర్వాత ఆరో విడత సందర్భంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను మొత్తం వెస్ట్ బెంగాల్లో మాకు సీట్లు వస్తాయి, తర్వాత ఆంధ్రాలో సీట్లు వస్తాయి, తెలంగాణలో సీట్లు వస్తాయి, తర్వాత తమిళనాడులో సీట్లు వస్తాయి, కేరళలో సీట్లు వస్తాయి అని చెప్పిండు.
అన్నిట్లో వస్తాయి అంటున్నాను.
అంటే సౌత్ లో వస్తాయి, పశ్చిమంలో వస్తాయి అని చెప్పిండు. నరేంద్ర modi కి నార్త్ లో రావని అర్థమైపోయింది, అది క్లియర్. అందుకే ఇటు వస్తాయని చెప్తున్నాడు. అంటే అటు పోతాయి అనేది నరేంద్ర modi ఒప్పుకున్నాడు. కానీ బెంగాల్లో ఎక్కడ వస్తాయి సీట్లు? బెంగాల్లో ఈసారి తృణమూల్ డైరెక్ట్ గా ప్రకటిస్తుంది, తృణమూలు ఖచ్చితంగా నీకు మద్దతు ఇవ్వను, మేము కాంగ్రెస్ బ్లాక్ కే మద్దతు ఇస్తామని అని చెప్తుంది. అంతిమంగా పోయినసారి కొన్ని ఓట్లు బీజేపీ క్రాస్ అయినాయి కాబట్టి కాంగ్రెస్ ఓట్లు అక్కడ బీజేపీ ఆ పద్దెనిమిది సీట్లను గెలవ గెలవగలిగింది. అంటే తృణమూల మీద ఉన్న కోపం అంతిమంగా బీజేపీకి లాభం జరిగింది. కానీ ఈసారి ఆ పద్ధతి పరిస్థితులు కాబట్టి గెలిస్తే తృణమూలు గెలుస్తుంది, లేకపోతే లెఫ్ట్ కాంగ్రెస్ కూటమి గెలుస్తుంది. ఆ రకంగా బెంగాల్లో బీజేపీ ఆశలు నరేంద్ర modi పెట్టుకున్న దాని ప్రకారం అక్కడ సీట్లు గెలిచే అవకాశం లేదు. మూడిట్లో ఒక సీటుని నిలబెట్టుకోవటానికి నానా కష్టాలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈ ఆరో విడతలో నరేంద్ర modi విపరీతమైన బాధలో ఉన్నాడు.
బాధలో ఉన్నాడు మీరు అంటున్నారు, కానీ ఆయన మీడియాలో కూర్చొని టీవీ ఇంటర్వ్యూలలో నేను దైవాంశ సంభూతుని, జనరల్ గా నార్మల్ గా ఆ మిగతా వాళ్ళ పుట్టినట్టు నేను పుట్టలేదు, దేవుని సముత ఒక ఒక లక్ష్యం కోసం వచ్చినాను, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
అదే కదా భయం అంటే. నరేంద్ర modi మానవుడు అని చెప్తే ఎవరు నమ్మట్లే. ఇప్పుడు అర్థమైపోయింది జనాలకి, నేను మానవుణ్ణి కాదు, నేను దైవ ప్రతినిధిని, నన్ను పరమాత్మ పంపిండు, ఈ దేశాన్ని పాలించడం కోసం పైనుంచి దిగొచ్చిన ఒక దేవుడి ప్రతినిధిని అని చెప్పుకోవాల్సిన దుస్థితిలోకి పోయిండు. పిచ్చి పట్టిందా నరేంద్ర modi కి? పరమాత్మ వాస్తవంగా ఒక దశలో ఏం మాట్లాడిండు, మా అమ్మ చచ్చిపోయిన తర్వాత నరేంద్ర modi అదే అన్నాడు, మా అమ్మ చచ్చిపోయిన తర్వాత నాకు ఇదంతా అర్థమైంది, ఆ బతుకున్నప్పుడు మాత్రం ఈయనకు అర్థం కాలే, బతుకుంటే నరేంద్ర modi ని వాళ్ళ అమ్మే కొట్టేది, ఎవరు నేను అమ్మకు పుట్టలేదని డైరెక్ట్ చెప్పిండు ఆయన మాటల్లో అదే వచ్చింది. నేను దైవ నిర్ణయం ప్రకారం వచ్చినా అని చెప్పిండు నరేంద్ర modi. ఇంత దిగజారుడు వ్యాఖ్యల,
బయాలజికల్ గా బయాలజికల్ గా రాలేదు నేను,
ఒక తల్లిని అవమానించిండు నరేంద్ర modi. వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు మరి, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు నరేంద్ర modi? నరేంద్ర modi ఏమనుకుంటుండంటే ఈ ఎన్నికల ఫలితాలు చూసి షాక్ లో ఉన్నాడు. షాక్ లో ఉండి అనేక రకాల కామెంట్లు చేస్తున్నాడు. కామెంట్లు ఈయన చేయటమే కాదు, ఈయన యొక్క ప్రతినిధి బృందాలలో అధికార ప్రతినిధులు, తర్వాత మాజీ మినిస్టర్లు చాలా చాలా రకమైన కామెంట్లు చేస్తున్నారు నరేంద్ర modi. నరేంద్ర modi
సంబిత్ పాత్ర కూడా కామెంట్,
సంబిత్ పాత్ర పూరి క్యాండిడేట్, బీజేపీ అధికార ప్రతినిధి, ఆయనకు కూడా మింటలెక్కినట్టు మాట్లాడిండు. వాస్తవంగా ఒరిస్సా క్యాంపెయిన్ లో ఆయన గెలవటం కోసం జగన్నాథ స్వామి దేవుడి గురించి ఒక రకంగా పెద్ద ఎత్తున అభిమానాలు ఉంటాయి ఒరిస్సాలో. అట్లాంటి ఆయన్ని ఆ దేవుడు సంబంధించి modi కి భక్తుడు అని చెప్పటం ఒక వివాదమైంది. అంటే దేవుణ్ణి కూడా అవమానిస్తారా? అంటే రాముడు విషయాల్లోనే మాట్లాడతారు కానీ ఇప్పుడు ఒరిస్సాలో అదే వచ్చింది చర్చ పెద్ద ఎత్తున, జగన్నాథ స్వామిని అవమానించారని. అసలు నరేంద్ర modi దేవుడి కంటే ఎక్కువనా? ఏం చెప్తుంది హిందూ సాంప్రదాయం? హిందువుల గురించి మాట్లాడే నరేంద్ర modi, హిందూయిజం గురించి మాట్లాడే నరేంద్ర modi ఆ హిందూ సాంప్రదాయాలను దేవుళ్ళు అవమానిస్తున్నాడు. తనకు తను దేవుడిగా చెప్పుకోవటం అంటే ఏంటి అర్థం? అంటే దేవుళ్ళ కన్నా నేను ఎక్కువ అని చెప్పుకోవడం, దేవుణ్ణే ఒక మనిషికి భక్తుడిగా క్రియేట్ చేయటం అంటే నరేంద్ర modi ఎంత ఎత్తుకి అహంకు ఎదిగిండు. అందుకే దేశ ప్రజలకు అర్థమైంది నరేంద్ర modi కిందికి చూసి స్టడీ చేస్తున్నారు, నరేంద్ర modi అహాన్ని దించుతారు.
నలభై ఏడు దాకా నేను ఫామ్ లోనే ఉంటా అంటాడు.
అది కూడా కరెక్టే. నరేంద్ర modi కి ఒక భయం ఏర్పడ్డది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ లో బీజేపీలో ఒక నిబంధన ఉంది, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రాజకీయంగా రిటైర్మెంట్ కావాలి.
నరేంద్ర modi modi పెట్టిన రూలే కదా.
ఆ modi పెట్టిండు, దానికి ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కూడా అదే అడుగుతుంది. వాస్తవంగా ఆర్ఎస్ఎస్ నరేంద్ర modi కి వ్యతిరేకంగా ఉంది. నరేంద్ర modi ని ఎలక్షన్లు అయిపోగానే పక్కన పెట్టేస్తారు వాళ్ళు. నరేంద్ర modi ని పక్కన పెడతారు. అమిత్ షా నరేంద్ర modi ఆ అండలతోటి పదవిలోకి ఎక్కటానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అక్కడ జరుగుతుంది అంటే ఎంత విచిత్రంగా మాట్లాడుతుందంటే ఇంకా ఇరవై మూడు సంవత్సరాలు నేనే ఉంటా అంటే అర్థం ఏంటి? పదవికాంక్ష పోలేదా నరేంద్ర modi కి? ఇప్పుడు ఆయనకి డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిపోయి డెబ్బై ఐదో సంవత్సరంలో పడ్డాడు, అయిపోయింది, డెబ్బై ఐదో సంవత్సరం నడుస్తుంది, పూర్తి కాలేదు. ఇంక ఇరవై మూడు సంవత్సరాలు అంటే అర్థం ఏంటి?
తొంభై ఎనిమిది సంవత్సరాలు,
తొంభై ఎనిమిది సంవత్సరాల దాకా నరేంద్ర modi రాజకీయాలు చేస్తాడా? అంటే పడక్కుర్చీ రాజకీయాల? వంద సంవత్సరాల దగ్గరకు వచ్చిన వ్యక్తి ఇంకా దేశం మీద ఆధిపత్యం చలాయించాలని చూస్తాడా? అసలు అది బీజేపీలో సాధ్యమా? ఒకటే ఒక మాట, ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత తీసేస్తారు అనేది క్లియర్. కాబట్టి దాని నుంచి బయటపడటం కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, పదవీకాంక్ష పేరుతోటి ఇంకా పిఎం పదవి కోసమే ఆకాంక్ష ఉండి ఓడిపోతామనే ఒక భయం నుంచి, ఆందోళన నుంచి ఈ రకమైన మాటలు వస్తున్నాయి. ఆ రకంగా ఏజ్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుండు, పదవిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుండు, హిందూ దేవుళ్ళని అవమానిస్తున్నాడు, చివరికి తను పుట్టిన జన్మనే అవమానించే పరిస్థితుల్లో నరేంద్ర modi ఉండు. మొత్తంగా నరేంద్ర modi యొక్క పరిస్థితి ఎలా తయారైందంటే ఆరు విడతలతోటి ఇక అయిపోయింది, ఒక రకంగా కేల్కతం అయిపోయింది, అయిపోయింది ఎలక్షన్ క్లోజ్. ఎందుకంటే మేజర్ సీట్లన్నీ పూర్తి అయిపోయినాయి
అయిపోయినాయి. కానీ ఏడో విడతలే కదా ఆయన
నరేంద్ర modi ఏడో విడతల వారణాసి ఏంటి అనేది మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఇంకా యాభై ఏడు సీట్లే ఉన్నాయి. అవి గెలిపోవటంలో డిసైడ్ చేసే సీట్లేం కాదు. ఆ విడతలో అవి అప్పటికే డిసైడ్ అయిపోయింది, ఈ ఆట ముగిసింది, ఆటలో modi ఓడిపోతాడు, కేల్కతం అంటే అదే కదా. ఆ విషయం నరేంద్ర modiకి స్పష్టంగా అర్థమైంది కాబట్టే ఒక సెంటిమెంట్ గా ప్రయత్నం చేస్తున్నాడు. వారణాసిలో కూడా నరేంద్ర modiకి చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత రాబోతుంది. సో వారణాసే కాదు, నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్ లో కూడా నరేంద్ర modi ఈ ప్రభావం ఎక్కడ పడిద్దో అని ఒక భయంలో ఉన్నాడు. దాని నుంచే ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఒక రకంగా అధికార ఆకాంక్ష ప్రకారం బీజేపీని నరేంద్ర modi అధికారంలోకి తీసుకురాలేకపోతే, ఒక బొటాబొట్టి సీట్లు నరేంద్ర modi పట్టుకురాగలిగితే బీజేపీలో నరేంద్ర modiకి వ్యతిరేకంగా తయారవుతున్నారు. బీజేపీ మాజీ అధ్యక్షుడు నితిన్ గడ్కరీ కామెంట్ చేసిండు, modi మొత్తం modi వేవేం లేదు, ఇది ఆర్ఎస్ఎస్ శ్రమ వల్లనే ఈ సీట్లు వచ్చినాయి, అసలు modi ఎవడు గ్యారంటీ ఇవ్వడానికి, modi గ్యారంటీ ఏంటి, బీజేపీ గ్యారంటీ వాళ్ళు కానీ modi గ్యారంటీ ఏంటని బీజేపీ నాయకులే ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది.
గడ్కరీ
కాబట్టి modi ఒక నియంత లెక్క వ్యవహరిస్తున్న అనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడా అర్థమైంది. అందుకే యూపీలో కూడా వారణాసిలో కూడా ఆయనకు ఓట్లు పోయినసారి వచ్చినన్ని ఓడిపోవచ్చు, కానీ నరేంద్ర modi నియంతలాగా ఉన్న పరిస్థితుల్లో మెజారిటీ తక్కువ అనేది వచ్చే అవకాశం ఉంది వారణాసిలో అనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మొత్తంగా భారతదేశ ఎలక్షన్స్ లో ఆరో విడత అనేది ఒక కీలకమైంది. బీజేపీ ఆటని ముగింపటానికి ఇది ఒక కీలకంగా పనిచేసింది అనేది వాస్తవం.